జై శ్రీమన్నారాయణ. శ్రీ పాంచజన్య శతకము ఇరవై నాలుగవ శ్లోకము. గోపీ గోపాలవేషే శ్రుతదురితహరే గోపికానాం మనోజ్ఞే. గోపీ గోపాలవేషే శ్రితదురితహరే గోపికానాం మనోజ్ఞే. పీయూషాం శ్రగ్రజోభ్జో మధురమురళికా వేషమాసేది వాస్యః. తేనే విశ్వం సమస్తం సురసనరఖగగో భోగి గంధర్వకాణాం ఉద్వేల ప్రేమగర్భాం కురిత మనసిజం హర్షిసింధ్వాప్లుతం చ. ఉద్వేల ప్రేమగర్జాం కురిత మనసిజం హర్షసింధ్వాప్లుతం చ. శ్రీ పాంచజన్య శతకము ఇరవై నాలుగవ శ్లోకము. పరమాత్మ తన యొక్క ఆనందము కోసమని అప్పుడప్పుడు ఇక్కడ భూభారము తగ్గించడం కోసమని, దుష్టరాక్షస సంహారం కోసమని, యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానం అధర్మస్య తదాత్మానం సృజాశ్రుతి. ఎప్పుడైతే ధర్మానికి గ్లాని కలుగుతుందో, అధర్మం ప్రజ్వరిల్లిపోతుందో, పరమాత్మ ఇక్కడ అవతరిస్తూ ఉంటాడు. ధర్మాన్ని పునఃస్థాపన చేయడం కోసమని అవతరిస్తూ ఉంటాడు. తనను ఆశ్రయించినటువంటి ఆశ్రితులు ఎవరైతే ఉంటారో, మునులు కానీ తపస్సులు కానీ భగవద్భక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళ అందరి యొక్క పాపములన్నీ కూడా తొలగించు తొలగించేటువంటి వాడు శ్రీయప్పతి శ్రీమన్నారాయణుడు. సమస్తమైనటువంటి పాపాలన్నింటినీ కూడా తొలగించగలిగినటువంటి గొప్పనైనటువంటి శక్తి సంపన్నుడు ఆ శ్రీ మహావిష్ణువు. అలాగే దుష్ట శిక్షణ శిష్టరక్షణ సంకల్పించుకొని ఇక్కడ పరమాత్మ అవతరిస్తూ ఉంటాడు.
ఈ యొక్క భూమిపైన చెలరేగిపోతూ ఉన్నటువంటి హిరణ్యాక్షుడి యొక్క సంహారం కోసమని వరాహస్వామిగా అవతరించి దుష్ట సంహారము చేసి పరమాత్మ భూమి యొక్క భారాన్ని తగ్గించి భూదేవిని, ఈ భూమాతను రక్షించినటువంటి వాడు. అదే అంతేకాకుండా మరీ ముఖ్యంగా సౌలభ్య పరిపూర్ణుడు పరమాత్మ అని తెలియజేయడం కోసమని ఇక్కడ శ్రీకృష్ణ పరమాత్మగా అవతరించడం జరిగింది. శ్రీమన్నారాయణుడు గోపికా మనోహరుడై గోపికల మన అభి మనో అభీష్టాలు నెరవేర్చడం కోసమని గోపీవేష గోపాల వేషము లోపల పరమాత్మ ఇక్కడ బృందావనానికి చేరి పదహారు వేల మంది గోపికలతోటి రాస క్రీడలు జరిపినటువంటి వాడు మా శ్రీమన్నారాయణుడు. అలా గోపికలతోటి రాసక్రీడలు జరిపే సమయం లోపల వారందరినీ కూడా ముగ్ధ మనోహరమైనటువంటి తన చేతిలో ఉన్నటువంటి మురళిని ఆనందంగా వాయించేటువంటి వాడు, మ్రోగించేటువంటి వాడు ఆ శ్రీయప్పతి శ్రీమన్నారాయణ శ్రీకృష్ణ పరమాత్మ. అలా మురళి అంత సుమధురమైనటువంటి గానాలను పలికించేటువంటి శక్తి ఒక వెదురుకు ఎలా లభించింది అంటే ఆ పాంచజన్య శంఖమే కృష్ణావతారం లోపల శ్రీకృష్ణ పరమాత్మలో చేతి లోపల మురళిగా అది అవతరించడం జరిగింది, అవతరించడం జరిగింది. అందుకోసమనే పాంచజన్య శంఖం ఏ విధంగానైతే అద్భుతమైనటువంటి ముగ్ధ మనోహరమైనటువంటి ధ్వనులను చేస్తుందో, మోహింపచేసేటువంటి ధ్వనులను చేస్తుందో, అలాగే సమస్తమైనటువంటి కృష్ణ పరమాత్మను ఆశ్రయించినటువంటి వారిని, గోవులను, గోపికలందరినీ కూడా తన సుమధురమైనటువంటి మురళీగానము చేత ముగ్ధ మనోహరులను చేసింది. అంత గొప్పనైనటువంటి శంఖము మధురమైనటువంటి ధ్వనిని నినాదము చేయడం లోపల మురళిగా మారి అవ్యక్తమైనటువంటి మధుర ధ్వనులు పలికించింది. తద్వారా ఆ మురళీగానానికి దేవతలు, మనుషులు, పక్షులు, పశువులు, నాగులు, సమస్తమైనటువంటి జంతుజాలాలన్నీ కూడా మోహింపబడిపోయినాయి. అంతటి గొప్పనైనటువంటి మధురమైనటువంటి గానాన్ని పలికిస్తుంది మురళి ద్వారా పాంచజన్య శంఖము. ఎందరో గొప్పనైనటువంటి మన్మధులు లాంటి ఒక ఆకారం కలిగినటువంటి సౌందర్య సౌందర్య రాశులము అనుకునేటువంటి వారు మేము అమితమైనటువంటి ప్రేమతత్వాన్ని కలిగినటువంటి ప్రేమికులము అని తెలియజేసుకునేటువంటి వాళ్ళు అందరూ కూడా పరమాత్మ యొక్క ప్రేమతత్వము ముందర, పరమాత్మ యొక్క మన్మథ ఆకారము ముందర అందరూ కూడా మన్మథ వికారులైపోయారట. అలా పరమాత్మ యొక్క మన్మథ ఆకారాన్ని, స్వరూపాన్ని మన్మథ సాక్షాత్ మన్మథో మన్మథ అంటాడు. అంటే సమస్తమైనటువంటి జీవరాశుల్లోకెల్లా అత్యంత సుందరమైనటువంటి దివ్యమంగళ స్వరూపం కలిగినటువంటి వాడు ఆ శ్రీకృష్ణ పరమాత్మ. అందుకోసమని ఆ కృష్ణ పరమాత్మ తన ప్రేమతత్వాన్నంతా కూడా గోపికల దగ్గరికి చేర్చి వారిని ఆకర్షించి కృష్ణ పరమాత్మ దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చేలాగా చేసిన చేసి కృష్ణుడితో ఆనందాన్ని ఆనంద సాగరంలో మునిగేలాగా చేసినటువంటిది ఆ యొక్క మురళీగానము. అంత గొప్పనైనటువంటి శక్తి ఆ మురళీగానానికి కేవలము ఆ నీ యొక్క నీవు అలా మురళిగా మారి సుమధురమైనటువంటి దివ్యమైనటువంటి గానాన్ని పలకడం చేతనే కదా సమస్తమైనటువంటి జీవరాశులన్నీ కూడా ముగ్ధ మనోహరంతో కృష్ణ పరమాత్మను ఆశ్రయించినటువంటి వారైపోయారు, కృష్ణుడికి ఆకర్షితులైపోయారు, సమ్మోహించబడ్డారు అందరూ కూడా. అలా గొప్పనైనటువంటి శక్తి కలిగినటువంటి పాంచజన్య శంఖమా, నాకు కూడా ఆ పరమాత్మ ఎడల అమితమైనటువంటి ప్రేమతత్వాన్ని కలిగి ఉండి నిరంతరము కూడా ఆ శ్రీయప్పది శ్రీమన్నారాయణుడి యొక్క సేవలో ఉంటూ ఆనందాన్ని, ఆనంద అనుభూతిని పొందేటువంటి భాగ్యాన్ని ప్రసాదించు అని ఈనాటి శ్లోకం లోపల పాంచజన్య శంఖాన్ని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. జయ శ్రీమన్నారాయణ.